తినేస్తాను, ఇస్తాను, పాలు ఇస్తాను. ఒక్క ఒక ముక్క తింటే పాలు ఇస్తాను.
అయితే ఇప్పుడు ట్యాబ్ చూస్తుంది, బూస్ట్ పాలు అయితే తాగేసింది. చిన్న అమ్మాయి ఏడిస్తే తనకి ఏడిస్తే తనకి ట్యాబ్ ఇచ్చి బూస్ట్ పాలు కలిపేసి ఇప్పుడైతే అన్నం తింటున్నా ఫ్రెండ్స్. మటన్కి ఏమో అనమాట ఈరోజు.
ఇప్పుడైతే గీతమ్మకు తినిపించడానికి ప్లేట్లో పెట్టుకొని వచ్చాను. ఇప్పుడైతే గేడు
పిల్లలకి చూడండి, మేము కేకులు పెడుతున్నాం ఫ్రెండ్స్.
లేదురా, అమ్మ వచ్చింది, ఎందుకు ఏడుస్తున్నావు? ఎక్కడికి వెళ్తావు? కాదు, వాళ్ళతో వెళ్ళిపోతుందంట మక్కువ.
Hi friends, good afternoon, welcome back to our channel. నేను మీద రణి. అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? నేనైతే బాగానే ఉన్నా ఫ్రెండ్స్. సో ఆఫ్టర్ డెలివరీ తర్వాత ఇద్దరు పిల్లలు ఉన్న తర్వాత ఒక మదర్ లైఫ్ మాత్రం చాలా టఫ్ ఫ్రెండ్స్. ఎందుకంటే ఒక బేబీని చూసుకోవాలి, అలానే ఇంకొక బేబీని కూడా చూసుకోవాలి. చిన్నదాయి, తనకేం తెలీదు. అలానే ఇది కూడా చిన్నదాయి, పెద్ద వయసు కాదు, దానికి ఏం తెలీదు. సో ఇద్దరిని ఫీడ్ చేసుకొని ఇద్దరిని చూసుకొని ఇంకా మనకైతే అస్సలు రెస్ట్ అయితే ఉండదు ఫ్రెండ్స్. నేను ఆల్రెడీ ఇప్పుడు ఫేస్ చేస్తున్నా కదా, చాలా టఫ్. మనం ఆ టైమింగ్స్ని గట్టా మనం ఇక్కడ నుంచి సెట్ చేసుకోవాలి అనిపిస్తుంది అనమాట నాకైతే. ఇగోండి ఇప్పుడు పాపకైతే తినిపిస్తున్నా, తినిపిస్తుండి పాపకి పాలు తాగిపిస్తుండి ఇక్కడైతే తిని చూసుకుంటున్నాను అనమాట. దీనికి ఇప్పుడే ఫీడ్ చేశానండి. గీతురా
కమ్ అగో బ్యాడ్ అంటారు తినకపోతే. రా అందరు తినేస్తాను, ఇస్తాను, పాలు ఇస్తాను. ఒక్క ఒక ముక్క తింటే పాలు ఇస్తాను. దా ఇది తిని పాలు ఇస్తాను. రా టానిక్ తినా, ఇక్కడే పెట్టాను.
సిచ్యువేషన్ ఎలా ఉందంటే ఇద్దరు ఏడుస్తూ ఒకేసారి ఏడుస్తున్నారు అనమాట. ఇద్దరిని చూసుకోవాల్సి వస్తుంది, అదే ఇబ్బంది అవుతుంది నాకైతే మాత్రం. అక్కడికి వెళ్ళిన తర్వాత ఎలా మేనేజ్ చేయగలను ఏంటో అర్థం కావట్లేదు. ఎక్కడైనా ఇప్పుడు మ్యాక్సిమం చూసుకుంటున్నాను నేను. గీతమ్మకి గట్టా ఒక త్రీ డేస్ నుంచి నేనే బ్రష్ స్నానం అన్నీ చేపిస్తున్నా, కొంచెం వంగుంటున్నా. కుట్లయితే మీదవైతే మానిపోయాయి ఫ్రెండ్స్, అంటే మరి కనిపించట్లేదు, స్కిన్ అంతా కలిసిపోయినట్టు ఉంది. బట్ లోపల మాత్రం నాకు పెయిన్ పెడుతుంది అనమాట. ఒకసారి ఈరోజు మేడంకి కూడా నేను మెసేజ్ పెడతాను, దానికి ప్రాబ్లం ఏమైనా అవుతుందా ఏంటి, లేదు కామనే నన్ను అడిగేసి. సో అది మ్యాటర్, అదొక్కటి తగ్గిపోతే చాలు, ఇంకా నేను రికవరీ అయిపోయినట్టే, క్లియర్ అయిపోతుంది హ్యాపీగా. ఇంకొక టెన్ డేస్లో ఇంకా వెళ్ళిపోతాను నేను, ఇంకా ఉండను కూడా ఉన్న మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర. వాళ్ళకే పాపం పనులు తేలట్లేదు, అందుకోసం. గీతకైతే ఇప్పుడు ట్యాబ్ చూస్తుంది, బూస్ట్ పాలు అయితే తాగేసింది. చిన్న అమ్మాయి ఏడిస్తే తనకి ఏడిస్తే తనకి ట్యాబ్ ఇచ్చి బూస్ట్ పాలు కలిపేసి చిన్నమ్మని అయితే ఎత్తుకున్నాను అనమాట. అమ్మ అయితే బూస్ట్ పాలు కలిపేస్తే ఇచ్చేసింది. సో అదే అప్డేట్ ఎంతవరకు. సో ఇప్పుడైతే అన్నం తింటున్నా ఫ్రెండ్స్. మటన్కి ఏమో అనమాట ఈరోజు కర్రీ వచ్చేసరికి.
నేనైతే లంచ్ చేస్తాను ఫ్రెండ్స్. ఇప్పుడైతే గీతమ్మకు తినిపించడానికి ప్లేట్లో పెట్టుకొని వచ్చాను. ఇప్పుడైతే ఏడుస్తుంది యాక్చువల్గా. వాళ్ళ తాత బయట తీసుకొచ్చి తినిపిద్దానికి ఇంకా రెడీ అవుతున్నాను మేమైతే. ఇంకా పాపకు తినిపించాలి.
ఇక్కడైతే పిల్లలకి చూడండి, మేము కేకులు పెడుతున్నాం ఫ్రెండ్స్. గీతగడి పెడితే కనీసం అన్నం తింటదంటే ఒక ముద్ద కూడా తినలేదు ఫ్రెండ్స్.
ఈ దొంగమని చూసావు ఇది?
అది దీని దగ్గరికి వచ్చే తింటుంది, అది పెద్దదయ్యి గొప్ప కుళ్ళు, అది కొట్టేస్తుంది ఫ్రెండ్స్. చూడండి ఇప్పుడు ఇద్దరు తగులు ఆడుకుంటే భలేగా ఉంది. అలా పళ్ళకి తీసుకుంటది.
ఉన్నాయి, తిన్నాయి, తినేవి.
ఇది ఇస్తుందిరా, అది మాత్రం దీనికి ఇవ్వట్లేదు. దానికి కేక్ మొక్క వదిలిసి దీని కేక్ దగ్గరికి వచ్చింది. మళ్ళీ ఎలా చూస్తాం సో
అది క్రీమ్ లేదు కదా ఎక్కువ.
క్రీమ్ అయిపోయిందని వచ్చింది. దీనికి క్రీములు కావాలా మీకున్నే? ఎంతకి ఇదే నన్ను అల్ల అక్కడ ఉందే, అల్ల అక్కడ ఉంది వెళ్ళు.
ఉందా కీమా ఒకటి, కీమా ఒకటి.
క్రీమ్ ఇదిగో ఇదిగో నాకు.
తింటాను. ఇవన్నీ పిల్లులు, పిల్లి పిల్లలు, తల్లిలు అన్నీ ఉంటాయి అన్నమాట మా పక్కింటి దగ్గర. బాగా ఆడుకుంటా.
బాగుందా?
నచ్చలేదే ఏమి? ఎక్కడికి వెళ్ళిపోతాను ఫ్రెండ్స్? అవతల తినిపించడానికి వెళ్ళాను, ఉయ్యాలు వేసాను, పడుకుంది. యాక్చువల్గా లేచిపోయి ఏడ్ చేస్తుంది. లేదురా లేదురా, అమ్మ వచ్చింది, ఎందుకు ఏడుస్తున్నావు? ఎక్కడికి వెళ్తావు? ఎవరు కావాలి? యాక్చువల్గా ఇప్పుడు మా మాయాలు వచ్చారు ఫ్రెండ్స్, మా జనమాయ మా తాతగారు వాళ్ళు అనమాట. వచ్చి అంటే నన్ను చూడడానికి వచ్చారనమాట. వచ్చిన వెంటనే ఇంకా వెళ్ళిపోయారు, టైం లేదని చెప్పేసి. భోజనం చేసి ఫస్ట్ అప్పుడు నాకైతే వీడియో షూట్ చేయడం అవ్వలేదు గీతగడ్డ దగ్గర సెల్ ఉండడం వల్ల. ఇప్పుడు అది వెళ్ళిపోతుంటే ఎంత అంత ఏడుపు కాదో వాళ్ళతో వెళ్ళిపోతుందంట మక్కువ. ఏది చూపించు, ఏ ఏటి సర్దాలి, ఏటి సర్దాలి చెప్పు. అస్సలు మామూలుగా గోల్ లేదనమాట, గోల్ గోల్ పెట్టేస్తుంది. వెళ్ళిపోతాను వెళ్ళిపోతాను అని చెప్పేసి బ్యాగ్ సర్దిమంటుంది, నాకు చెల్లొద్దు అంటుంది. అంటే మా మాయతోని వాళ్ళ బాబు వచ్చాడనమాట గోహు. సో వాడితో వెళ్ళిపోతానని గోల, అన్నయ్య అక్క కావాలి, అన్నయ్య అక్క కావాలి అనుకోని విపరీతంగా ఏడుస్తుంది చూడండి. గీతు మనం మళ్ళీ వెళ్దాం లేరా, రా గీతమ్మా. డాడీ డాడీ ఫోన్ చేసి డాడీ కార్ మీద వస్తే వెళ్దాం, కార్ మీద వెళ్దాం మనం అక్క నీ దగ్గరికి రా. చూడండి, ఎవరికైనా నచ్చారు దానికి, ఎవరైనా నచ్చారంటే మాత్రం వాళ్ళని వదలదు ఫ్రెండ్స్, వాళ్ళు దానితో ఉండాలి అని అంటది. ఉండిపో ఉండిపో అన్నది పాప ఆయన అయితే. మరి వాడికి స్కూల్స్ గట్ట ఉంటాయి కదా, వాడు ఎలా ఉండిపోతాడు. వెళ్ళిపోయారు అనమాట వాళ్ళు. పిల్లికి చెప్పి ఏడుస్తుంది పాపం బాధ. ఏటైంది
అక్క అన్ని
ఏటైంది
అంటలేదు.
ఏటైంది చెప్పు పిల్లికి చెప్పు. పిల్లి అని పిలు. ఏటైంది? అక్క అక్క కావాలి. ఎక్కడ ఉంది? వెళ్ళిపోతావా? మక్కు వెళ్తావా? బ్యాగ్ సర్దనా? నీ బ్యాగ్ తెచ్చుకొని హ్యాండ్ బ్యాగ్ తెచ్చుకొని వెళ్ళిపోదు. డబ్బులు ఉన్నాయా? డబ్బులు ఉన్నాయా నీ దగ్గర? ఏడు తెచ్చి ఏటి ఎక్కడికి వెళ్ళిపోతావా? ఎక్కడికి వెళ్తాను గీత? బ్యాగ్ వేసుకుని వెళ్ళిపోతుంది.